విజ్ఞాన్ విశ్వవిద్యాలయం వడ్లమూడి విజ్ఞాన్ వ్యవసాయ సాంకేతిక సంస్థచే అవగాహన పని అనుభవ కార్యక్రమంలో భాగంగా రూరల్ మండల గ్రామం కొలకలూరులో రైతుసదస్సు వ్యవసాయ ప్రదర్శనను నిర్వహించారు. వడ్లమూడిలోని విజ్ఞాన్ యూనివర్సిటీకి చెందిన విజ్ఞాన్ వ్యవసాయ సాంకేతిక సంస్థ ఆధ్వర్యంలో మంగళవారం తెనాలి రూరల్ మండల గ్రామం కొలకలూరులో రైతు సదస్సును నిర్వహించారు. విజ్ఞాన్ విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ డాక్టర్ PMB రావు అధ్యక్షత వహించారు. గుంటూరు జిల్లా వ్యవసాయ అధికారి ఏ నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై వ్యవసాయ ప్రదర్శనను ప్రారంభించారు. విజ్ఞాన విశ్వవిద్యాలయం school of agriculture and food technology dean doctor Tatineni Ramesh Babu, Tenali ADA R Vijayababu, మండల వ్యవసాయ అధికారి కె సుధీర్ రైతులకు పలు సూచనలు చేశారు. గ్రామ సర్పంచ్ చొప్పర ప్రీతి, అభ్యుదయ రైతు అంచా రోశయ్య మాట్లాడారు. విజ్ఞాన్ వ్యవసాయ సాంకేతిక సంస్థ సమన్వయకర్త doctor M Chandrasuryarao, student ready programme సమన్వయకర్త డాక్టర్ హరీష ఎన్ పర్యవేక్షించారు. కొలకలూరు, కొల్లిపర, వల్లభాపురం, మున్నంగి, నూతక్కి, కొర్నెపాడు, మండిపాడు, పెదవేగి గ్రామాలకు చెందిన రైతులు పాల్గొన్నారు.
ఈరోజు విజ్ఞాన కళాశాల వారి ఆధ్వర్యంలో ఈ యొక్క వ్యవసాయ ప్రదర్శన అనేది ఎంతో ఉపయోగకరంగా ఉంది. పిల్లలు చాలా వినూత్నంగా టెక్నికల్ వాల్యూస్తో ఈ ప్రకృతి వ్యవసాయం మీద కానివ్వండి, అట్లాగే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టంలో ద్వారా కానివ్వండి, అలాగే ఈ డ్రిప్ సిస్టము, స్ప్రింక్లర్ అన్ని రకాలుగా వ్యవసాయ అనుబంధ శాఖలకు సంబంధించినటువంటి అన్ని అంశాల మీద చాలా యూజ్ఫుల్ ఐటమ్స్ అనేది ఈ ప్రదర్శనలో గమనించడం జరిగింది. రాబో రోజుల్లో ఇటువంటి ఇంప్లిమెంట్ చేయగలిగితే మన యొక్క వృద్ధి రేటుతో పాటుగా అలాగే మల్టిపుల్ క్రాపింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో ఇవన్నీ చేయటం వలన జీడిపి కానివ్వండి, గ్రాస్ వాల్యూ కానివ్వండి, ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ కూడా చాలా మార్పులు మనం చూడబోతున్నాం. మరీ ముఖ్యంగా పిఎండిజెస్ విధానంలో మన కొలకలూరులో చూసుకున్నట్టయితే last year before last year చాలా తక్కువగా ఉంది. ఈ సంవత్సరం ఆల్మోస్ట్ మనకి 300 ఎకరాల పై మాటే ఈ యొక్క ప్రాక్టీస్ చేయడం జరిగింది. దీనివల్ల ముఖ్యంగా
రైతులతో సహకారంతో ఫామ్లో యాక్చువల్గా ఏం జరుగుతుంది అనేది చూడటం వాళ్ళకి చాలా మేలు చేస్తుంది. ఫ్యూచర్లో వాళ్ళకి ఈ 3 నెలల్లో వాళ్ళు నేర్చుకున్న ప్రతి విషయం కూడా వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. ఏం చేసినా కూడా వాళ్ళకి రైతులు యాక్చువల్గా ఫామ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అనేది వాళ్ళు ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటారు. ఈ విద్యార్థులకు సహకారం అందించిన రైతులకు ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు. వాళ్ళు ఈ విద్యార్థులను వాళ్ళ పిల్లల్లాగా చూసుకున్నారు. వాళ్ళకి ఒక ఉపాధ్యాయుల్లాగా మారి వాళ్ళకి ప్రతి విషయంలోనూ సహకారాన్ని అందించారు. ఇవాళ ఇక్కడ చూస్తే ఈ ఎగ్జిబిషన్లో ప్రతిదీ కూడా అభ్యుదయ.
దీనికి ఏమవుతుందంటే ఈ 3.5 నెలల ముందు, ఒక వారం ముందు క్లోజ్ చేసే ముందు అన్ని విలేజ్ నుంచి స్టూడెంట్స్ వాళ్ళ యొక్క హోస్ట్ ఫార్మర్స్ అందరూ ఒక చోటకి చేరి ఒక సదస్సులాగా ఏర్పాటు చేసుకుని ఏ ఊళ్ళలో ఏ స్టూడెంట్స్ ఏ విధంగా వాళ్ళు అనుభవం పొందారు అనేది ఈ చార్ట్స్ రూపంలో, మోడల్స్ రూపంలో చాలా చక్కగా చేశారు. మీరు అందరూ చూస్తున్నారు. దీంట్లో చూస్తుంటే చాలా కొత్త కొత్త మోడల్స్ కూడా వాళ్ళు చేశారంటే అర్థం ఏంటంటే క్లాస్ రూమ్లో చెప్పని మోడల్స్ కూడా ఇక్కడ చూపిస్తున్నారంటే రైతు దగ్గర కూడా కొంత కొత్త టెక్నాలజీ ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. ఐఓటీ కూడా చూపించారు. అట్లాగే సెన్సర్స్, మాయిశ్చర్ సెన్సర్స్, తర్వాత ఎలక్ట్రో అని రకరకాల టెక్నాలజీస్ అన్నీ కూడా వీళ్ళు తీసుకొచ్చి చూపించడం జరుగుతుంది. అంటే దీనివల్ల తప్పనిసరిగా స్టూడెంట్స్కి చాలా అనుభవం వస్తుంది. దీనివల్ల స్టూడెంట్స్కి రాబోయే రోజుల్లో ఇది ఒక మరపురాని ఘటన, ప్లస్ దానికి సంబంధించిన జ్ఞానం, పరిజ్ఞానం కూడా బాగా వస్తుంది. దీనికి సహకరిస్తున్న ఈ అన్ని విలేజెస్లో రైతు సోదరులందరికీ.